చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాలు తిరుగుతున్నప్పుడు ప్రజలంతా ఒకటే మాట చెబుతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాయకులతో ధైర్యంగా మాట్లాడగలుగుతున్నామని, సమస్య చెప్పగలుగుతున్నామని, కావాల్సినవి ధైర్యంగా అడుగుతున్నామని అన్నారు. చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ వస్తుందని చెప్పారు. చెప్పినట్టే మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ అందించిందని, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇస్తుందని, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించిందని, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం, ఇందిరమ్మ ఇల్లులు అమలు చేస్తున్నారని చెప్పారు.
మెయిన్ ఇష్యూ నామినేషన్స్ అయిపోయినాయి, స్క్రూటినీ కూడా అయిపోయింది, స్క్రూటినీ నడుస్తుంది. రామురా ప్రత్యేకంగా ఈ ఎలక్షన్లో ఏదైతే ట్రెండ్ నడుస్తుందో అన్ని చోట్ల కూడా వంశీ కృష్ణ వెళ్ళిన చోట్ల అందరు ఎమ్మెల్యేస్, ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేస్ అందరు కూడా వాళ్ళందరూ కష్టపడుతున్నారు. అన్ని మండలాది వారీగా మీటింగ్లు పెట్టి ప్రజలకు, అంటే గ్రామాల నుంచి ఎంపీ క్యాండిడేట్ అన్ని చోట్ల వెళ్ళలేడని వెళ్ళలేడని గ్రామాల నుంచి ఒక మండలికి తీసుకొచ్చి మండల్ మీటింగ్స్ పెట్టుకొని మండల ప్రజల సమస్యలు ఏమున్నాయి కనుక్కోవడంతో పాటు వారికి ఒక భరోసా, ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజాపాలన ఏదైతే మా వారి నినాదం తీసుకొని ముందుకు వెళ్తున్నారో అందరు కూడా ఇదే ఫీడ్బ్యాక్ ఉంది, సంతోషిస్తున్నారు అందరూ. మాకు ఒక స్వేచ్ఛ వచ్చింది ఇప్పుడు, మా సమస్యలు చెప్పుకోవటానికి, మాకు నిలదీయటానికి ఒక స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మేము డెఫినెట్లీ మీకు ఓటేస్తామని చెప్పి అందరు కూడా చెప్పడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఏదైతే అందరికీ ఉద్యోగాలు కల్పిస్తానో దాంట్లో ఫెయిల్ కావడం జరిగింది. ఇప్పుడు ప్రైస్ రైజ్, కామన్ మ్యాన్కి ఏదైతే ప్రైజెస్ కంట్రోల్లో ఉండాలో అవి కూడా పెరగడం జరిగింది. అందుగురించి పబ్లిక్ అందరు కూడా ఇదే ఆలోచిస్తున్నారు. కేంద్రంలో కూడా ఒక మార్పు తీసుకురావాలి. ఎట్లయితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి మార్పు తీసుకొచ్చారో, బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అవినీతి గురించి ప్రజలందరూ కూడా ఈరోజు గమనిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆ రోజులలో ఏదైతే కాళేశ్వరం, మిషన్ భగీరథి అని చెప్పి వేలాది కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసినారో, ఈశ్వర్ గారు కూడా మంత్రి అయ్యి ఎక్కడ కూడా పెద్దపల్లి పార్లమెంటు విడవండి, ఆయన సొంత కాన్స్టిట్యున్సీ ఏదైతే రామగుండం కాన్స్టిట్యున్సీ ఉందో అక్కడ కూడా సరిగా తిరగలేదు. అక్కడ సింగరేణి సంస్థలో కాకా వెంకటస్వామి గారు బీఐఎఫ్ఆర్లో ఉన్నప్పుడు లక్ష ఉద్యోగాలు కాపాడారు ఆ రోజులలో. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈశ్వర్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ సింగరేణి సంస్థలో అరవై రెండు వేల ఉద్యోగాలు ఉండే టీఆర్ఎస్ తెలంగాణ వచ్చిన తర్వాత. ఈరోజు కేవలం ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు ఉన్నాయి. అంటే సుమారు ఇరవై మూడు వేల ఉద్యోగాలు బర్తరాఫ్ చేస్తున్నారు. నేను కార్మికుని కొడుకు, నేను కార్మికుడు అని చెప్పినప్పుడు కార్మికుల హక్కులను ఆయన కాపాడాలి, కార్మికుల ఉద్యోగాలు కాపాడాలి. కానీ ఈశ్వర్కి పాపము మంత్రి పదవి ఉన్నందువలన ఆ మంత్రి పదవిలో ఉండి మాట్లాడలేకపోయినాడు. అంటే అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళా వంశీ గారి మీద ఏదైతే అలిగేషన్ చేస్తున్నాడో, మీ ఇదే ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కాకా వెంకటస్వామి గారు ఆ రోజులలో ఎంపీగా నాలుగు సార్లు ఇక్కడ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సింగరేణి సంస్థ అయినా కానీ, జైపూర్ పవర్ ప్లాంట్ అయినా కానీ, రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్, ఇవన్నీ కూడా కాకా కుటుంబం వాళ్ళు ఎంపీగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో అభివృద్ధి పనులు చేయించిన వారు. ఈ పది సంవత్సరాలు మీరు చూసినారు. అప్పుడు ఒక ఐదు సంవత్సరాలు బాలకృష్ణ ఉండే, ఐదు సంవత్సరాలు వెంకటేష్ నేత ఉండే. ఇక్కడ కూడా అభివృద్ధి పనులు ఏం కూడా చేయలేదు. ప్రజలు అదే గమనించి ఈసారి మాకు మళ్ళీ కాకా కుటుంబం నుంచి మేము వంశీని గెలిపించుకుంటాము, మేము వంశీ ద్వారా మా ప్రాంతంలో అభివృద్ధి చేయించుకుంటామని చెప్పి అందరు కూడా ఇదే కోరుతున్నారు. మేము పబ్లిక్కి అప్పీల్ చేస్తున్నాము. మా మేనిఫెస్టో చూడండి, మీరు ఎట్లయితే అసెంబ్లీలో మాకు గెలిపించినారో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సత్తాలో ఉంది. ఏ పనైనా కానీ కేవలం రాష్ట్ర ప్రభుత్వమే చేయగలుగుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ రోలే ఉండదు. ఇప్పుడైతే డెఫినెట్లీ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మనం మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకి ఓటేపించి గెలిపిస్తామని చెప్పి అందరు కూడా ప్రజలు ఆలోచిస్తారు.
సమావేశంలో రెండు ముఖ్యమైన అంశాలు మాట్లాడుకోవడం చాలా అవసరము. ఎందుకంటే గతంలో మీరు చూసుకోవాలి, గత పది సంవత్సరాల్లో చేసిన దోపిడీ రాజకీయాలు, దౌర్జన్యాలు, పేద ప్రజల పొట్టని కొట్టి, కార్మికుడి పొట్టని కొట్టి టీఆర్ఎస్ నాయకులు లంచాలు తీసుకొని ఇరవై వేలు నెలకి ఇరవై వేలున్న జీతానికి ఐదు లక్షల పైన లంచాలు తీసుకున్న ఘనత టీఆర్ఎస్ పార్టీ నాయకులని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే నిన్న కూడా చాలామంది కార్మికులను కలవడం జరిగింది. కార్మికుల ద్రోహి టీఆర్ఎస్ పార్టీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకో తెలియ తెలియజేస్తున్నాను. ఎందుకంటే కార్మికులకు అండదండగా ఉండి ఉండి వాళ్ళకి సేవ చేసి వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి గత పది సంవత్సరాలు తెలంగాణ పోరాటంలో కార్మికుల పాత్ర చాలా ముఖ్యమైనది, చాలా పెద్దది. తెలంగాణ సాధించుకున్న తర్వాత వాళ్ళని కలవకుండా దూరం పెట్టి చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళకి తగిన మినిమం వేజ్లు కానివ్వండి, వాళ్ళకి తగిన పర్క్స్ కానివ్వండి, వాళ్ళని దూరం పెట్టి చాలా హింసించడం జరిగింది. ఇదంతా కార్మికులు ప్రజలు గమనిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అంటే కార్మికుడికి ఏమన్నా అయితే అవ్వంది ప్రభుత్వం ఉంటుంది, ఇన్సూరెన్స్ వన్ క్రోర్ రూపీస్ దాకా వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా దక్కుతుందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం పదవిలో రాగానే అనౌన్స్ చేయడం జరిగిందని చెప్పి అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా నేను గత పది పన్నెండు సంవత్సరాలు ఐదు వేల పైగా కార్మికులతోటి పనిచేసి వాళ్ళ కష్టాలు అర్థం చేసుకొని ఒక కార్మికుల అండదండగా ఉంటూ ఇప్పుడు ఈ కొత్త పాత్రలో ఖచ్చితంగా ఏదైతే వందల వేల కార్మికులతోటి ఉన్న నా అనుబంధానికి ఇప్పుడు లక్షల పైన కార్మికులతోటి అనుబంధం పెంచుకొని వాళ్ళకి న్యాయం చేసే విధంగా పనిచేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరో ముఖ్యమైన అంశము, దళితుల ద్రోహి బీజేపీ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు కూడా చెప్పినాము, బ్రిటిష్ పరిపాలన ఎట్లయితే మన భారతదేశాన్ని హిందూ ముస్లిం మతాల మీద చిచ్చులు పెట్టి గొడవలు పెట్టి మన దేశాన్నే సగంగా ఎట్లయితే చేసిందో ఇప్పుడు కూడా బీజేపీ పార్టీ అదే విధంగా ప్రవర్తిస్తుంది. కులాల మధ్యలో డివిజన్స్ చేస్తూ ఈ కులం ఆ కులం అని చెప్పి డివిజన్స్ చేస్తూ చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి మీ అందరు గమనించాలి. ఇప్పుడు అహంకారం వర్సెస్ అభివృద్ధి, అహంకారం వర్సెస్ అభివృద్ధి అని చెప్పి పోరాటం నడుస్తుంది. అభివృద్ధి బాటలో వెళ్దాము, ట్రాక్ రికార్డ్ చూడండి, మంచి పనులు చేసినవి చూడండి, ఇంకా మంచి పని చేసే అవకాశం దక్కితే ఇంకా చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే మతాల మీద కులాల మీద డివిజన్ చేస్తూ రాజకీయాలు చేసి మేం గొప్ప మేం గొప్ప అని చెప్పుకుంటూ పోరాడే రాజకీయాలు చేస్తున్నారు బీజేపీ పార్టీ నాయకులు అని చెప్పి మీరందరూ ఈ సందర్భంగా గుర్తించాలని చెప్పి చెప్తూ.
నేతకాని సామాజిక వర్గము ఏ నిర్ణయం చేసుకోవాలని చెప్పి అనేక తర్జన భర్జనల మధ్య సెక్యులర్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకే మనం మద్దతు ఇవ్వాలని చెప్పి నేతకాని సేవా సమితి నిర్ణయం చే నిర్ణయం చేసింది. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా సమాజానికి మేము ఒక అప్పీల్ చేస్తున్నాం. దేశభక్తి, కుహన దేశభక్తి, జాతీయవాదం పేరుతోని బీజేపీ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి దళిత, బీసీ, మైనారిటీ వర్గాల వ్యతిరేక విధానాన్ని మనం ఎండగట్టాలంటే కేంద్రం ఉన్నటువంటి బీజేపీని దించవలసినటువంటి అవసరము మనకు ఎంతైనా ఉన్నది. ఇలా మన సెంటిమెంట్లకు పోతే విచక్షణ కోల్పోయి మన ఓటును గడేర్ల వారేసుకున్నట్టు చేయకుండా ఆలోచన చేసి సెక్యులర్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీని ఆదరించవలసిందిగా సమాజాన్ని మేము కోరుతున్నాం. రెండో పాయింట్ ఏంటి అంటే, గడ్డం వంశీ గారు కాక వారసునిగా గడ్డం వంశీ గారు ఇక్కడికి వచ్చిండ్రు. గడ్డం వంశీ గారికి కాకా కుటుంబానికి ఇక్కడ సుదీర్ఘమైనటువంటి చరిత్ర అనుబంధము ఈ పార్లమెంటు పరిధికి ఉన్నది. వాళ్ళు చేసినటువంటి సేవలు, వారి వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి కాక అవన్నీ కూడా మా కళ్ళ ముందు కనబడుతున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉన్నది. మనకు కావాల్సినటువంటి ఏ ఏ పనులైనా కూడా సక్కంగా మనం సరిదిద్దుకోవడానికి వీలవుతుందని చెప్పి సమాజం మొత్తం కూడా ఆలోచన చేసి ఇలా ఏకగ్రీవంగా అత్యధిక మెజారిటీతోని వంశీబాబును గెలిపిస్తామని చెప్పి నేతకాని సామాజిక వర్గం ముందుకు వచ్చింది. ఈ సందర్భంగా మా సామాజిక అధ్యక్షులు దుర్గం స్వామి గారిని, రామ్మూర్తి గారిని, మా పెద్దలందరినీ కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఇలా మావోడు ఎవడో పోటీ చేస్తాడు అని చెప్పి సెంటిమెంట్కి పోతే మనం లాస్ అయ్యే పరిస్థితి ఉన్నది. సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మంచి నిర్ణయం చేసినారు కాబట్టి మీకు అందరికీ మరొకసారి నేను అభినందన తెలుపుతూ వంశీబాబును అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి కోసము సాయశక్తుల నేతకాని సామాజిక వర్గం ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా
Have some idea?
No, no, you give me a hint, I'll speak.
No, no, I just thought today is an introduction. Sada Sadanand silence అంతే ఉండు. Hello brother, అమ్మా రెడీయా బ్రదర్? అందరు రెడీయా? ఇప్పుడు మన Naresh senior Congress leader, senior నేత.
ఈరోజు మేము కార్పొరేషన్ ఇస్తున్నాము. ఖచ్చితంగా మనం ఏ వర్గాన్ని కూడా వెనుకబడగొట్టేది లేదు, అందరినీ కూడా ముందుకు తీసుకుపోతాము. అన్ని సామాజిక వర్గాలను కూడా అభివృద్ధి పదంలో తీసుకుపోతాము. గత ప్ర గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారు చెప్పారు, గౌరవ మన ఎమ్మెల్యే గారు వివేక్ సాబ్ గారు కూడా సీఎం గారు చెప్పారు. అది కూడా మా సామాజిక వర్గంకు ఇప్పటికే మెసేజ్ పోయింది. ఆ అన్ని విషయాలను కూడా పరిగణలోకి తీసుకునే వీళ్ళందరూ ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా.
యాభై తొమ్మిది ఉపకులాల ఐక్యత, ఎస్సీ యాభై తొమ్మిది ఉపకులాల ఐక్యత. జై వివేక్ సార్, జై వంశీ సార్.
వంశీకృష్ణ గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం, పెద్దపల్లి అభ్యర్థి వంశీకృష్ణ గారి నాయకత్వం.
Thank you. నేను సిపిఎం తరపు నుంచి మాట్లాడుతూ ఉంటాను. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వారు అనౌన్స్ చేయడం జరిగింది. బాత్ కర్నే వాలే బాహర్ జాకే బాత్ కరో భాయ్. ఇప్పుడు బాబు ఎనీ క్వశ్చన్స్? అరే నిజ చేసి ఇంప్లిమెంట్ డెఫినెట్లీ చేస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఫస్ట్ సిక్స్ గ్యారెంటీ
హామీల్ని ఏ విధంగా నెరవేరుస్తారు ప్రజల మీద భారం లేకుండా?
అది సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది. అది సెంట్రల్ గవర్నమెంట్ ఏఐసిసి వాళ్ళు ఇంప్లిమెంట్ చేసినారు. మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వంలో ఇక్కడ కూడా గ్యారంటీస్ ఆరు గ్యారంటీస్ అన్నారు, ఐదు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసినారు. ఇంకొక గ్యారంటీ త్వరలోనే ఇంప్లిమెంట్ కాబోతుంది. ఆ ఇదే దృష్టిలో పెట్టుకొని.